నమస్తే, రామ్ రామ్, జై సేవాలాల్. రేవంత్ రెడ్డి గారు, మొన్న ఆదివారం రోజు రాత్రి ఒక అమ్మాయి చనిపోయింది, సూసైడ్ చేసుకుని చనిపోయిందని అన్నారు. కానీ అమ్మాయి సూసైడ్ కాదు, రేప్ కేసు. ఆమె పేరు ఇస్లావత్ శ్రావ్య. సో ఆ అమ్మాయి చదువుకునేది ఎల్ఎల్బి థర్డ్ ఇయర్, చిన్న వయసు అమ్మాయి. అమ్మాయి లీగల్ ఆఫీస్ లో పనిచేస్తుంది. ఆ అమ్మాయి ఎలా చనిపోయింది? అమ్మాయి వెళ్ళేటప్పుడేమో లెగ్గిన్ వేసుకొని ఉంటది, వచ్చేటప్పుడేమో అమ్మాయి చనిపోయాక లెగ్గిన్ ఉండదు. అంటే అమ్మాయిని రేప్ చేసి చంపేసినట్టే కదా. నిన్నటి నుంచి నేను మీ మీడియా ఛానల్స్ చూస్తున్నా, ఒక్కసారి కూడా మీ అమ్మాయి ఆ అమ్మాయి ఇష్యూ అడ్రస్ చేయలేదు. ఎంతసేపు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, కిషన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడం తప్పితే మీరు ఏ పార్టీకి గవర్నెన్స్ చేస్తున్నారు telangana లో? మీకు కనిపించట్లేదా? అంటే ఆ అమ్మాయి గిరిజన బిడ్డ కాబట్టి మీకు కనిపించదు. అదే మీ ఇంట్లో మీ కూతురుకో మీ చెల్లెకో జరిగినప్పుడు ఎంబడే రెస్పాండ్ అవుతారు. మా దగ్గరకు వచ్చే వరకు చట్టాలు న్యాయాలు అన్ని గుర్తొస్తాయి, మీ దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఇమీడియట్ యాక్షన్ మాత్రం ఉంటది. అంటే ఏంది మీరు ఏమనుకుంటున్నారు? గిరిజనులంటే గిరిజనులంటే ఎంతసేపు పొలాలల్లా సల్కా గడ్డపార తీసుకొని పని చేసుకునేటోళ్ళని అనుకుంటున్నారా? గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, మీకు ఈ రోజు నేను చెప్తున్నా, గుర్తు పెట్టుకోండి. అదే నా అక్కలు అదే నా అమ్మలు గడ్డపార పట్టుకొని సల్కా పట్టుకొని వచ్చిర్రు అనుకోండి, ఏమైతుంది తెలుసా మీకు? కాంగ్రెస్ పార్టీ నామ రూపాలు లేకుండా చెక్కేస్తారండి వాళ్ళు. ఈ రోజు ఆదిలాబాద్, కరీంనగర్, కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్ ప్రతి దగ్గర నా గిరిజనులు ఉన్నారు. నా గిరిజనులు తలుచుకుంటే మీ సీఎం కుర్చీ, మీ ముఖ్యమంత్రి కుర్చీని లేపేశారు వాళ్ళు, గుర్తు పెట్టుకోండి మీరు. ఇన్ని రోజులు సేవాలాల్ పట్టా వేసుకొని గిరిజనులను చెప్పుకొని తిరిగిన నా గిరిజన నాయకులారా, ఈ రోజు మీకు రేవంత్ రెడ్డి పదవులు ఇచ్చినాడు కాబట్టి మీరు అందరు రేవంత్ రెడ్డి కుటుంబం, కాంగ్రెస్ కుటుంబం, అందుకే మీరు దీని గురించి మాట్లాడరు. ఈ రోజు మహిళా మంత్రులు ఎక్కడ పోయినారండి? సీతక్క గారు, మీరు ఒక గిరిజన బిడ్డే కదా, ఎందుకు మాట్లాడట్లేదు దీని గురించి? అంటే ఇది మీ ఇంట్లో విషయం కాదు కాబట్టి మాట్లాడతలేరా? ఇది మీ కాన్స్టిట్యుయెన్సీ కాదు కాబట్టి మాట్లాడతలేరా? ఇది ఎక్కడో కడ్తాల్ కాన్స్టిట్యుయెన్సీ కదా, అందుకే మీరు మాట్లాడతలేరా? ఈరోజు konda surekha గారు, అమ్మా మేడం గారు, మీరు ఎంతసేపు మీ ఇంట్లో బిర్యానీ పార్టీల గురించి, బీర్ పార్టీల గురించి మాత్రమే మాట్లాడతారా? దీని గురించి మాట్లాడరా? ఏం జరుగుతుందో? ఎందుకు మీరుండి కూడా ఎందుకు, ఏం లాభము? మహిళా మంత్రులు ఎందుకు మాట్లాడట్లేదు దీని గురించి? ఎవరికి చెప్పుకోవాలి మేము మా బాధ పోయి? ఆ ఎందుకు మొన్ననేమో జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి గిరిజన లాగం చేస్తేవి, నిన్ననేమో లగచర్ల గిరిజన లాగం చేస్తేవి, ఈ రోజేమో ఈడ ఈ అమ్మాయిలు చైత్ర చనిపోతే మాట్లాడరు, ఈమె చనిపోతే మాట్లాడరు. ప్రతి సెక్టార్లో డాక్టర్స్, ఇంజనీర్స్, చదువుకునే వాళ్ళు, లాయర్స్, అడ్వకేట్స్, ఎంప్లాయీస్, ఎంత మందిని పొట్టన పెట్టుకుంటారు ఈ సమాజం? వీళ్ళకంటూ సెక్యూరిటీ వద్దా? వీళ్ళు మనుషులు కాదా? వీరు ఆడపిల్లలు కాదా? వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని కష్టపడి పెంచలేదా? మళ్ళీ గుర్తుపెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు, మాలాంటి వాళ్ళు మా గిరిజనులు తలుచుకొని మేము మీలాగానే ముఖ్యమంత్రి కావాలని అనుకుంటే ఈ రోజు మీ అందరి పల్లాలల్లా అన్నం అనే అన్నం మెతుకులుండవు. రేవంత్ రెడ్డి గారు, I'm expecting you to speak on this issue as soon as possible. గుర్తుపెట్టుకోండి, గిరిజనులం మేము. గిరిజనులు లేకపోతే telangana లేదు, గిరిజనులు లేకపోతే telangana ఉద్యమం లేదు, గిరిజనులు లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు. మీరు గుర్తుపెట్టుకొని దీని గురించి as soon as possible react అయితే చాలా మంచిది. లేకపోతే ప్రతి గిరిజన బిడ్డ రోడ్ ఎక్కుతుంది, ఇక్కడ కాకపోతే ఢిల్లీ వెళ్ళి వాళ్ళ బాధ విలపించుకుంటది. మీరు గుర్తు పెట్టుకొని మీరు దీని గురించి యాక్షన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నా. Thank you.